హాయ్ అండి, welcome to Ramya Moksha Vlogs. నా వీడియోని మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజు మన వీడియోలో గోధుమ పిండితోటి choco chips cookies అయితే చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఇలాంటివి పిల్లలకు చేసి ఇవ్వటం వల్ల వాళ్ళు బయట కొనమని కూడా అడగరు, ఇలా ఇంట్లో ఇవే ఇష్టపడతారు. దీనికోసం నేను ఇక్కడ బ్రౌన్ షుగర్ అయితే తీసుకుంటున్నానండి. మీ దగ్గర బ్రౌన్ షుగర్ లేకపోతే కనుక నార్మల్ షుగరే తీసుకోండి, లేదంటే బెల్లం పౌడర్ అన్నా కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ షుగర్ని మెత్తని పొడిలాగా చేసుకోవాలండి, మిక్సీలో వేసుకోవాలి. ఇక్కడ నేను గ్లాస్ కొలతలతో చెప్తున్నానండి. మీ దగ్గర కప్పు ఉంటే కప్పు తీసుకోండి, గ్లాస్ ఉంటే గ్లాసు. ఒక గ్లాస్ వరకు నెయ్యిని అయితే తీసుకుంటున్నాను. ఇది నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న నెయ్యే. దీన్ని ఒక గ్లాస్ వరకు వేసుకుంటున్నాను. దీని ప్లేస్లో మీరు బటర్ కూడా వేసుకోవచ్చు, కాకపోతే ఇది రూమ్ టెంపరేచర్లో ఉండాలి, చల్లగా కానీ వేడిగా కానీ అస్సలు ఉండకూడదు. ఇప్పుడు దీన్ని ఒకసారి అలా విస్క్ చేసుకుని దీంట్లో మనం పొడి చేసి పక్కన పెట్టుకున్న పౌడర్ని ఒకటిన్నర గ్లాస్ అయితే వేసుకోవాలండి. ఒకటిన్నర గ్లాస్ అయితే స్వీట్ కరెక్ట్గా సరిపోతుందండి. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం పెంచుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు తగ్గించుకోవచ్చు. దీన్ని నెయ్యిలో వేసుకుని విస్క్ చేసుకోవాలి. విస్కర్ లేకపోతే స్పూన్తో కూడా చేసుకోవచ్చండి. ఒక ఫైవ్ మినిట్స్ చేసుకున్నారంటే ఇలా క్రీమీగా వస్తుందన్నమాట. ఇలా క్రీమీగా వచ్చిన తర్వాత దీంట్లో జల్లెడను పెట్టుకోవాలి. దీంట్లోనే గోధుమ పిండిని ఒక రెండు గ్లాసులు అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను గోధుమ పిండి హెల్త్ కోసం అని వాడుకుంటున్నాను, మైదా కూడా వాడుకోవచ్చండి. దీంట్లోనే చిటికెడంత సాల్ట్ కూడా వేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకున్నాను, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు వీటన్నింటిని జల్లించుకోవాలి. దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ వెనిలా ఎసెన్స్ వేసుకోవాలండి. మీ దగ్గర వెనిలా ఎసెన్స్ లేకపోతే కనుక యాలకుల పొడిని వేసుకోండి, ఒక పావు స్పూన్ సరిపోతుంది. ఇప్పుడు వీటన్నింటిని చేతితో చక్కగా ముద్దలా కలుపుకోవాలి. దీంతోనే ఇలా నెయ్యితోటే ఇలా ముద్దలా చేసేసుకోవాలండి. దీంట్లో ఎక్స్ట్రాగా ఇంకేం మనం యాడ్ చేయక్కర్లేదు వాటర్ అవిను. చూసారా, ఇక్కడ నాకు ముద్ద అవ్వట్లేదు. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఇంకొక స్పూన్ నెయ్యి అనేది వేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి దీన్ని కలుపుకోండి. నాకైతే బాగానే ముద్దలా అవుతుంది, ఇలా సరిపోతుంది అనమాట. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ కలుపుకున్నారంటే చక్కగా ముద్దలా అవుతుంది. చూసారా, ఇక్కడ ముద్దలా అయింది. ఇప్పుడు దీన్ని మనం ఇలా విరిచామంటే ఇలా ఉండాలన్నమాట. ఇలా కరెక్ట్గా టూ పార్ట్స్ కింద డివైడ్ అవ్వాలి. ఇప్పుడు దీంట్లో మనం చాకో చిప్స్ వేసుకుంటున్నాము. ఇక్కడ మీకు చాకో చిప్స్ వద్దనుకుంటే డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చండి. ఒకవేళ చాకో చిప్స్ లేకపోతే కనుక నార్మల్ మనం తినే చాక్లెట్స్ ఉంటాయి కదా, వాటిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోండి. అప్పుడు దీంట్లో వేసుకోండి. ఇలాగా ఇలా ముద్ద కింద చేసుకుని ఒకసారి అలా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం గ్యాస్ వెలిగించుకుని దీనిపైన ఒక ఏదన్నా గిన్నె పెట్టుకోవాలి.
లేదంటే మనం కుక్కర్ కూడా పెట్టుకోవచ్చు. మనం కేక్ ఎలా బేక్ చేసుకుంటామో వీటికి కూడా అలానే బేక్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను ఒక ప్యాన్ పెట్టుకుంటున్నాను. సిమ్లో పెట్టి టెన్ మినిట్స్ హీట్ చేసుకోవాలి. ఇలా హీట్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకోండి. ఇలా ప్లేట్లో నెయ్యి అయితే రాసుకుంటున్నాను కొంచెం వేసుకుని. స్టీల్ ప్లేట్లో బేక్ చేసుకునేటప్పుడు మాడిపోయే ఛాన్స్ అయితే ఎక్కువే ఉంటుందండి. కొంచెం దలసరిగా ఉండే ప్లేట్నే తీసుకోండి. ఇప్పుడు వీటిని చిన్న చిన్న బాల్స్లా తీసుకోవాలి. ఈ బాల్స్ అయితే ఈక్వల్గా ఉండాలండి. చిన్నగా పెద్దగా చేసేసారంటే మనం బేక్ చేసే టైంలో చిన్నవేమో మాడిపోతాయి, పెద్దవేమో సరిగ్గా కుక్ అవ్వవు. అన్నీ ఈక్వల్గా చేసుకుని ఇలా వేళ్ళతోనే కుకీ షేప్ అయితే తెచ్చుకోవాలి. ఈ cookies అనేవి ఎప్పుడు రౌండ్గా రావండి, చుట్టూ ఇలా క్రాక్స్ వస్తాయి. ఇలా వచ్చినా కూడా పర్వాలేదన్నమాట. వీటిపైన చాకో చిప్స్ తోటి మీకు నచ్చినట్టుగా డెకరేట్ చేసుకోండి. అన్నింటినీ ఇలానే రెడీ చేసుకుని చాకో చిప్స్తో డెకరేట్ చేసుకోవాలండి. ఇప్పుడు వీటిల్ని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. అన్నింటినీ రెడీ చేసుకోవాలండి. ఇలానే చాకో చిప్స్ లేకపోతే డ్రై ఫ్రూట్స్ కూడా పెట్టి ఇలా డెకరేట్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని మనం నెయ్యి రాసి పెట్టుకున్నాం కదా ప్లేట్, దాని మీద అయితే వీటిని పెట్టుకోవాలండి. ఇవి మనకు కుక్ అయ్యేటప్పుడు కొంచెం సైజ్ పెరుగుతాయి, అందుకని ఒకదాని పక్కనే ఒకటి పెట్టుకోకుండా కొంచెం గ్యాప్ ఇచ్చి పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం ప్రీహీట్ చేసుకున్నాం కదా ప్యాన్లో దీన్ని పెట్టాలన్నమాట ప్లేట్ని. ప్లేట్ పెట్టి ఒక ట్వంటీ మినిట్స్ సిమ్లోనే వదిలేయండి. తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత చూసారంటే చూసారా చక్కగా మంచి కలర్ అయితే వచ్చింది. ఇప్పుడు దీన్ని నెమ్మదిగా చాకుతో ఇలా ఫ్లిప్ చేయండి. అయితే ఇది చాలా స్మూత్గా ఉంటాయి, వేడి మీద కొంచెం మెత్తగానే ఉంటాయి. తీసిన తర్వాత బాగా గట్టిపడతాయి అన్నమాట. అందుకని నెమ్మదిగా తీయాలి. చూసారా ఇక్కడ మంచి కలర్ అయితే వచ్చింది. ఇప్పుడు దీంట్లోంచి ప్లేట్ అయితే తీసేసుకోండి. అందులోనే వదిలేసారంటే మాడిపోతాయి అన్నమాట. తీసి చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తీసారంటే ఈజీగా వచ్చేస్తాయి. చూసారా ఎంత చక్కగా కలర్ వచ్చి ఎంత బాగా బేక్ అయ్యాయో. ఇక్కడ నేను మిగిలిన పిండితో చిన్న చిన్న cookies అనేవి చేసుకుంటున్నాను. దీన్ని కూడా అదే ప్రాసెస్లో బేక్ చేసుకోవాలి. బాగా కుక్ అయ్యాయి కదా, ఇప్పుడు దీన్ని తీసి సర్వ్ చేసుకుందాము. చూసారా ఎంత చక్కగా బేక్ అయ్యాయో. మనం ఇంట్లోనే ఓవెన్ లేకుండా పిల్లలకి ఇలాంటివి హెల్తీగా చేసుకోవచ్చు. బాగా చల్లారేసరికి ఇంకా బాగా సెట్ అవుతాయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.